నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. ఎప్పట్లాగే వారంలో రెండో రోజు. సో అయితే నిన్న స్టాక్ మార్కెట్స్ కొంత డీలా పడ్డాయి. బ్యాంకింగ్ షేర్లో అమ్మకాల ప్రభావం దీనికి కారణం కావచ్చు. అలాగే ఎఫ్ఐఐలు మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది, అలాగే డిఐఎల్ కొనుగోలు చేశారు మూడు వేల ఐదు వందలు. అయితే ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే బ్యాంక్ సెన్సెక్స్ ఎలా ఉందంటే సెన్సెక్స్ రెండు వందల ఎనభై ఒక పాయింట్ ప్లస్లో ఉంది. అలాగే ఏంటంటే నిఫ్టీ ఫిఫ్టీ సిక్స్ పాయింట్స్ ప్లస్లో ఉంది. అయితే మరి ఈరోజు ఎలా ఉండబోతోంది? అయితే ఏంటంటే ఫ్రైడే కోసం వెయిట్ చేస్తున్నారా ఏంటి, ఏం జరుగుతుంది అసలు? సో దాని గురించి అన్నీ మనం మాట్లాడదాము. అలాగే ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్తో మాట్లాడి ఈ కార్యక్రమంలో స్టాక్ మార్కెట్ మీద మీకు సలహాలు సూచనలు తీసుకునే ప్రయత్నం మీరు చేయవచ్చు. సో మీకు తెలుసు కదా, ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద రెండు నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి. రెండు నెంబర్స్లో మీరు ట్రై చేసి కాలర్ కోసం మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. అయితే మరొక సూచన, మీరు మాట్లాడేటప్పుడు టీవీని మ్యూట్ చేసి మాట్లాడండి తప్పనిసరి ఇది. అప్పుడు ఏంటంటే మీ కాల్ కట్ కాకుండా ఉంటుంది, మీకు కరెక్ట్గా వినపడుతుంది. మరొక ప్రధానమైన సూచన ఏంటంటే క్లియర్గా వినండి. ఏంటంటే మీ కాల్ రాగానే నేను కాల్ తీసుకున్నప్పుడు నేను ఏంటంటే మీకు ఏ స్టాక్స్ కావాలో మిమ్మల్ని అడుగుతాను. కాబట్టి అంటే ఆ స్టాక్స్ కుదిరితే స్పెల్లింగ్తో సహా చెప్పండి. అది తప్పనిసరిగా అంటే ఈ లోపల ఏంటంటే ఆ స్టాక్స్ మీద మేము చూసి కొద్దిగా సౌండ్ కొద్దిగా గట్టిగా మాట్లాడితే సరిపోతుంది. రెండు ఏంటంటే మీరు ఏంటంటే కుదిరితే స్టాక్ ఇంగ్లీష్ పేర్లతో చెప్పండి, లేదంటే స్టాక్ కోడ్ చెప్పండి, అయితే కరెక్ట్గా మీకు సూచన ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో తప్పనిసరిగా ఏంటంటే దాని మీద కూడా ఏంటంటే మేము తాజా దాని మీద మార్కెట్ అప్డేట్ ఎలా ఉన్నదో గ్రాఫ్స్ వాటిలో మంచి ప్రజెంటేషన్ చేసి మీకు ఒక అవకాశం, మీకు ఏంటంటే ఒక ఆపర్చునిటీ ఇచ్చి కల్పించే అవకాశం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. సో మీ సహాయ సహకారాలు మాకు తప్పనిసరి. కాబట్టి అంటే క్లియర్గా చెప్పండి ఏ స్టాక్ కావాలి, రెండు స్టాక్స్ చెప్పండి, నేను నోట్ చేసుకుంటాను, వెంటనే ఇమీడియట్గా మీకు రెస్పాండ్ అయిపోతాం. సో మరొక విషయం మీకు తెలుసు కదా, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే స్పెషల్ గెస్ట్ నెంబర్ కూడా ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది. కార్యక్రమం తర్వాత మీకు సలహాలు సూచనలు కావాలంటే ఆయన కాంటాక్ట్ చేసి మీరు సలహాలు సూచనలు తీసుకోవచ్చు. ఇది ప్రైమ్ నైన్ మీకు కల్పిస్తున్న ఆపర్చునిటీ, నిర్ణయం మాత్రం మీదే. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్పెషల్ గెస్ట్ మీకు పరిచయం చేయబోతున్నాను. Welcome to Prabhu Malempati గారు. నమస్తే అండి.
నమస్తే మూర్తి గారు.
Yes sir, welcome to the program sir. Sir sir నిన్న ఏంటంటే మార్కెట్ లాస్ట్ డౌన్లో వచ్చింది.
Thank you for calling sir.
అయితే దాని మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు మనం మనం ఒక కాల్ తీసుకుందాం. కృష్ణారావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
మూర్తి గారు, ప్రభు గారు, good morning
sir.
Good morning sir. Sir ఏ stocks చెప్పండి?
Very very good morning sir.
sir. R C N chemical sir, R C N chemical seven zero ఫోర్లో కొన్నాను సార్.
ఏదండి?
Archean chemicals.
R C N R C N chemical,
R C N
A R C A C N, R C N chemical
Archean chemicals
R C N
seven nought ఫోర్లో తీసుకున్నాను, ఎప్పటి నుంచో ఉంది.
okay
ఇంకోటి H L E glass coat H L E glass coat
ఇది మంచి కంపెనీ సార్. ఇది
ఫోర్ సిక్స్టీ ఫైవ్లో ఉన్నాయి సార్.
ఇది మంచి కంపెనీ ఫోర్ ఫిఫ్టీ. ఇది ఫర్ ఫర్నెస్లో కోటింగ్ అవి వేస్తారు కదా, ఇది మంచి కంపెనీ, ఇది స్టాండర్డ్ కంపెనీ. మీకు ఇది బ్రేక్అవుట్ అయింది సార్. ఇది బాగా ఇంకా ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది, కానీ కొంచెం రిట్రేస్మెంట్ అయినా చూసుకోవచ్చు. దాదాపు ఫైవ్ ఫిఫ్టీ దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇది బాగా బ్రేక్అవుట్ అయింది, కొంచెం ఫైవ్ ఫిఫ్టీ నుంచి మళ్ళీ అక్కడ రెసిస్టెన్స్ ఉంది, అక్కడ నుంచి రివర్స్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. తర్వాత అది మటుకు కొంచెం డౌన్ అవుతుంది, కొంచెం ఆగండి. అది ఇంకా యావరేజ్ చేయాలన్నా ఒకవేళ ఆల్రెడీ ఉన్నా కొంచెం ఆగండి.
రైట్ సార్. సార్ అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గణేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
Yes sir, మీకు కావాల్సిన స్టాక్స్ చెప్పండి సార్.
సార్ ఇది మొన్న ఎన్ఎస్డిఎల్ తీసుకున్నాము, ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ తీసుకున్నాము. అది నిన్న ఈరోజు తగ్గుతుంది బాగా. అంటే ఫ్యూచర్లో ఉంచుకోవచ్చు అంటారా సార్? స్టాక్ మీరు పెరుగుతుందా బాగానే?
ఎడల్వీస్ ఫైనాన్స్
ఎన్ఎస్డిఎల్ అండి, మొన్న ఐపీఓ వచ్చింది కదా ఎన్ఎస్డి.
ఎన్ఎస్డిఎల్
ఎన్ అదే వాయిస్ కొంచెం క్లారిటీ రాలేదు. సో ఎన్ఎస్డిఎల్ ఎన్ఎస్డిఎల్ మీకు రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ అంటే నెట్వర్క్ కొంచెం కొంచెం ఇదైనట్టుంది, అంటే ఫై రిజల్ట్స్ బాగానే ఉన్నాయి కానీ మార్జిన్స్ కొంచెం తగ్గినాయి. సో డెఫినెట్గా అందుకని కొంచెం అది కూడా కింద నుంచి పెరిగింది కదా, బాగా పెరిగింది కదా, కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. సో డెఫినెట్గా లాంగ్ టర్మ్కి అయితే హోల్డ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. షార్ట్ టర్మ్కి అయితే మీకు ఐపీఓ అలాట్మెంట్ అయితే మీకు ప్రాఫిట్ ఉంటుంది, ఇంకో కొంచెం తగ్గే ఛాన్స్లే ఉన్నాయి, కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లాంగ్ టర్మ్ అయితే హోల్డ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు.
Okay sir, thank you.
Okay,
అదండి సార్, అదండి సూచన. సో సార్ మరి ఏంటి సార్ ఏంటంటే నిన్న ఏంటంటే అలాగా లాస్ట్లో డౌన్ వచ్చి డౌన్ ట్రెండ్లో వచ్చి క్లోజ్ అయింది. అయితే ఏంటంటే వాల్టాలిటీ ఎక్కువ ఉంది.
వాలటాలిటీ బాగుందండి నిన్న, టూ హండ్రెడ్ పాయింట్స్ అప్, మళ్ళీ టూ హండ్రెడ్ పాయింట్స్ డౌను, మామూలుగా కాదు వాలటాలిటీ ఇండెక్స్. ఎందుకంటే ఇంకా అంటే యూఎస్ మార్కెట్స్ మటుకు fresh all time high, Nasdaq S and P all time high, S I P S and P last one year six thousand one fifty లో, ఇవాళ ఎంత ఉందండి సిక్స్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ, అంటే దాదాపుగా త్రీ హండ్రెడ్ పాయింట్స్, అంటే ఫైవ్ పర్సెంట్.
Okay. ఓకే.
సో అవేమో all time high all time high దాటుతూ ఉన్నాయి, మనమేమో ఆల్ టైమ్ హైకి ఇంకా దూరంగానే ఉన్నాం.
ఓకే.
సో <coughs> మన మన కార్పొరేట్ రిజల్ట్స్ కొంచెం సపోర్ట్ చేయలే చేయలేనందువల్లే ముందుకు రాలేదు. అదే Support చేసుంటే ట్రెమర్స్ ఎంత ఉన్నా మార్కెట్ పడట్లేదు.
Okay. అవునండి.
కార్పొరేట్ రిజల్ట్స్ బాగుంటే కొంచెం ముందుకు వచ్చే ఛాన్సే ఉండదు.
రైట్.
వన్ టూ పర్సెంట్ డిఫరెన్స్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు మోర్ దాన్ సిక్స్ పర్సెంట్ ఉన్నాం.
అవును.
సో ఇది కొంచెం రిజల్ట్స్ బట్టే <coughs> వచ్చే రిజల్ట్స్ బట్టే మార్కెట్ కొంచెం ఇదవుతోంది. ఏదైనా డైరెక్షన్ శుక్రవారం కోసమే చూస్తోంది. సో డెఫినెట్గా వాళ్ళిద్దరు కలయిక, యుక్రెయిన్ రష్యా వారు కనుక ఆగిపోతే నెక్స్ట్ వీక్ పాజిటివ్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ వీక్ కూడా అంత పడట్లేదు చూడండి, ఒక రోజు పెరిగితే ఒక రోజు తగ్గిపోతుంది.
ఓకే.
సో మనం యాక్చువల్గా అనుకుంది ఈ వీక్ ప్లస్లోనే క్లోజ్ అవ్వచ్చు అనేది.
అవునండి.
ఇవా ఈ రెండు రోజులు చూడాలి, ఇంకా ఈ రెండు రోజులు ఏంటనేది. సో డెఫినెట్గా ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ నిన్న కట్ అయింది, యాక్చువల్గా కట్ కాకూడదు.
ఎస్ సార్. అవునవును.
సో మనం కిందకు వస్తే బేరిష్ అనుకున్నాం కదా, సో ఇవాళ Nifty gift Nifty eighty points చూపిస్తుంది కాబట్టి అబోనే క్లోజ్ అవ్వచ్చు.
Right sir. Right.
Above close అయితే మళ్ళీ కొంచెం పాజిటివ్గా ఉండొచ్చు.
Sure sir. Sir ఇక్కడ కాలర్ తీసుకుందామండి. సార్ గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Yes sir. Sir మీరు ఏ షేర్స్ అడగాలనుకుంటున్నారో చెప్పండి.
Paytm sir.
Paytm.
అవును సార్.
ఓకే సార్, ఎంతలో కొన్నారు?
ఈ రేట్లో బై చేసుకోవచ్చు?
హోల్డింగా ఏంటి?
అవును సార్, హోల్డింగ్ సార్. ఈ రేట్లో బై చేసుకొచ్చునా సార్?
ఈ రేట్ లెవెన్ ఎయిటీ ఫోర్. యాక్చువల్గా ఇష్యూ రేట్ ఎంత అండి ఇది? రెండు వేలు. కొంచెం అంటే వాళ్ళకి ఏంటి మెయిన్ ఇదే కదా ఇన్కమ్, దీని గురించి పేటిఎం దాని గురించి ఛార్జెసే కదా. సో లెవెన్ ఎయిటీ ఫోర్ ఆ ఇష్యూ రేటే టూ థౌజండ్. మీకు ఇంకా చాలా టైం పట్టుద్ది కాబట్టి కొంచెం బ్రేక్అవుట్ అయింది. ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ అక్కడ దాకా రావచ్చు. ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా వచ్చి అక్కడ కొంచెం ప్రాఫిట్ రెసిస్టెన్స్ ఉంది. అది కనుక కొంచెం కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది క్రాస్ అయితే మటుకు ఇంకో థర్టీన్ ఫిఫ్టీ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది.
మరి దానికంటే యావరేజ్ చేసుకోవాలా అట్లా ఏం లేదా?
అన్న అంటే యావరేజ్ అంటే మీకు ఉన్నాయండి?
అవును సార్, అవును సార్.
ఎంతలో ఉన్నాయి?
Nine fifty sir.
Nine fifty అంటే ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్.
Okay.
ఎప్పుడంటే ఏది అది మళ్ళీ కొంచెం రీట్రేస్మెంట్ అవుతుంది అని డౌట్ వస్తుంది కదా మనకి, తెలుస్తుంది కదా, ట్రెండ్ తెలుస్తుంది. అది తిరిగి రీట్రేస్మెంట్ అయినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోండి, మళ్ళీ కింద కొనుక్కోవచ్చు.
అవును సార్.
అంటే లాంగ్ టర్మ్కి ఇంకా రెండు వేలు ఐపీఓ రేటే రాలేదు.
ఓకే.
సో డెఫినెట్గా బాగా టైం పట్టుద్ది. మీరు నైన్ ఫిఫ్టీ అంటే మంచి రేట్లోనే ఉంది, ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు.
రైట్ సార్, ఓకే అండి. సార్ మరో కాలర్ లైన్లో ఉందండి. గుడ్ మార్నింగ్ నవీన్ గారు.
Sir good morning sir.
Yes sir, Prabhu గారికి ఏ ఏ షేర్స్ అడుగుదాం అనుకుంటున్నారు చెప్పండి.
Sir Prabhu sir, మేము విమ్టా ల్యాబ్స్ సిక్స్ ఎయిటీలో కొన్నామండి.
సిక్స్ ఎయిటీ సిక్స్ ట్వంటీ ఉంది.
అవునండి, ఇప్పుడు సిక్స్ వన్ సెవెన్ ఉంది. యావరేజ్ చేసుకోవచ్చు అంటారా లేకపోతే
వింతాలే
వింటా ల్యాబ్స్ కదా, రైట్
ఉంచుకోమంటారా సార్?
సిక్స్ ఎయిటీ అంటే సిక్స్ ట్వంటీ ఉంది, సిక్స్టీ పాయింట్స్. ఇంకొంచెం ఆగండి. ఇప్పుడు ఫైవ్ నైంటీ కనుక కట్ అయితే కొంచెం కిందకు వస్తుంది. గ్యాప్ అనేది మధ్యలో యావరేజ్ చే చేసుకోవడానికి ఎక్కువ ఉండాలి.
కంపెనీ మంచి కంపెనీనండి.
అప్పుడు మీన్ యావరేజ్ ఏంటంటే మార్కెట్ యూటర్న్ వచ్చినప్పుడు తొందరగా వస్తాం. తక్కువ ఉన్నప్పుడు పెద్ద మనకు అనిపించదు. ట్రెండ్ బా బాగుంటే అనిపిస్తుంది కానీ ఇంకా తగ్గుతున్నప్పుడు మనం తక్కువలో కొంటే బాగుండేదే అనిపిస్తుంది, ఇదని పెయిన్ అనిపిస్తుంది. సో అందుకని ఎప్పుడైనా సరే డిఫరెన్స్ ఉన్నప్పుడు ఒక పాయింట్, లేదు అది యూటర్న్ తీసుకొని ఇక్కడ నుంచి పెరుగుతుంది అన్న నమ్మకం మనకు కలుగుతుంది, అప్పుడు మళ్ళీ ఎంటర్ కావచ్చు. ఇప్పుడు మీకు సిక్స్ థర్టీ కనుక క్రాస్ అయితే పైకి వచ్చే ఛాన్స్ ఉంది, లేదా ఫైవ్ నైంటీ కనుక కట్ అయితే ఇంకొంచెం కిందకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ లెవెల్స్ గుర్తుపెట్టుకోండి. ఓకే
సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ అండి. Sir good morning.
Cut
Call yes sir, కొద్దిగా సార్ గట్టిగా మాట్లాడండి సార్.
అవును sir.
సార్ వినపడుతుందా? కాల్ డ్రాప్ అయినట్టుందండి. Okay right sir. Sir మళ్ళీ మీరు కాల్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రస్తుతం ఉన్న పొజిషన్లో సార్ ఏంటంటే ఇంకా ఈ రోజు ఎలా ఉండబోతోంది మార్కెట్?
సార్ ఒకటి లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటే సిక్స్ వీక్స్ కంటిన్యూస్గా మార్కెట్ పడింది. ఇది థర్డ్ టైం అవుద్ది. ఈ వారం కనుక క్లోజ్ ఇదైతే థర్డ్ టైం అవుతుంది.
ఓకే,
మేబీ అది సెవెంత్ వీక్ అవుతుంది అనమాట. సిక్స్ వీక్స్ ఆల్రెడీ మనం డౌన్లోనే ఉన్నాం.
డౌన్లో ఉన్నాం.
ఈ వారం కూడా ఇప్పుడు దాకా టూ టైమ్స్ ఉంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో.
ఎస్ సార్,
ఇప్పుడు ఇది ఫ్రెష్ అయ్యి రికార్డ్ బ్రేక్ చేస్తాం.
ఓకే,
సో సెవెంత్ టైం అంటే ఇది ఫస్ట్ మన రికార్డ్ అనమాట. సో అందుకని ఈ వారం ఎట్టి పరిస్థితుల్లో ప్లస్లోనే క్లోజ్ అవ్వాలి అనేది ఒక చిన్న మినుగు మినుగు ఆశ డెఫినెట్గా.
డెఫినెట్గా
సో డెఫినెట్గా కొంచెం పాజిటివ్లోనే అవుద్ది, లేకపోతే న్యూట్రల్ అన్న అవుద్ది, నెగిటివ్గా రాకపోవచ్చు అనేది ఎక్స్పెక్టేషన్.
న్యూట్రల్ అవుతుంది. ఓకే,
అందుకే నేను అంత స్ట్రాంగ్గా చెప్పింది.
Right right
So let us wait and see. ఈ రెండు రోజులు మనకి తెలిసిపోతుంది. అంటే కార్పొరేట్ రిజల్ట్సే ఈ రెండు రోజులు చూడాల్సింది. కార్పొరేట్ రిజల్ట్స్ బాగున్నాయంటే మార్కెట్ కొంచెం ప్లస్లోనే ఉండే ఛాన్సులు ఉన్నాయి.
రైట్ అండి. సార్ మరి ఇక్కడ మళ్ళీ మాట్లాడదాం. మరో కాలర్ అండి. మేడం గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
రమణి గారా చెప్పండి madam, ఏం స్టాక్స్ కావాలనుకుంటున్నారు?
The person you are speaking with has put your call on hold. Please stay.
Hello, yes madam,
మాట్లాడుతున్న వ్యక్తి మీ
కాల్ హోల్డ్లో పడి చూసుకోండి.
కట్ అయిపోయింది.
Hello hello sir, good morning అండి.
Sir good morning sir. Sir నమస్తే సార్.
Sir చెప్పండి, సార్ మాట్లాడుతున్నారు.
సార్ నాది బిఎస్సి ఉన్నది sir, two six nine zero పెట్టి కొన్నాను సార్ బిఎస్సి.
బిఎస్సి
అది ఇప్పుడు మా బిఎస్సి
ఓకే,
ఓకే అండి.
BSc యాక్చువల్గా ఎందుకు తగ్గుతుంది అంటే options bank Nifty weekly options ఎలా తీసేశారో అట్లానే నిఫ్టీలో కూడా వీక్లీ ఆప్షన్స్ తీసేసి మంత్లీ ఆప్షన్స్ పెడతా ఉన్నారు.
ఈ two six nine zero sir నాది యావరేజ్ ప్రైస్. సార్.
అది టర్న్ Over తగ్గుతుందన్న ఉద్దేశంతో అది కొంచెం తగ్గుతోంది.
Okay sir.
సో డెఫినెట్గా మళ్ళీ ఏం పర్లేదండి, ఎందుకంటే ఈ ట్రేడర్స్ అనేవాళ్ళు మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ అక్కడ కూడా మళ్ళీ ఇది చేస్తారు కదా. మంత్లీ ఆప్షన్ చేసుకుంటే లాస్ అవటానికి తక్కువ ఉంటుంది, ప్రాఫిట్ వచ్చే అవకాశాలు టైం ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటుంది. ఇది ఈ ఆప్షన్ ట్రేడర్స్కి ఇది మంచి అవకాశం. సో లాంగ్ రన్లో మంచి డెఫినెట్గా బాగానే ఉంటుంది, మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. బీఎస్సీ మనం అనుకున్నట్టు ఐదు N S E, B S E, C D S L, N S D L CAMS ఇవన్నీ కూడా ఎప్పుడైనా సరే రీట్రేస్మెంట్ అయినప్పుడు, న్యూస్ ఉన్నప్పుడు, పడినప్పుడు మన పోర్ట్ఫోలియోలో ఉండవలసిన షేర్లు. ఇది రికమెండేషన్ కాదు, దయచేసి మీ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహాలు తీసుకొని ఎంటర్ అవ్వండి. డెఫినెట్గా ఇవి ఈ ఐదు కూడా మనం ఒక ఆలోచన చేయాలి. సో డెఫినెట్గా లాంగ్ టర్మ్లో డివిడెండే మనకి బాగా ఇస్తాయి. సో లాంగ్ రన్లో మనకి మన ఇంటర్ మనం పెట్టిన క్యాపిటల్ కూడా బయటకు వస్తుంది, వచ్చిన ప్రాఫిట్ మనకి మిగిలిపోయినట్టే. సో డెఫినెట్గా రీట్రేస్మెంట్ అయినప్పుడు హోల్డ్ చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. Good morning sir. Good morning అండి.
Hello, good morning.
madam చెప్పండి.
Good morning sir. Good morning sir.
చెప్పండి.
Sir, Arrow Green Arrow Green Tech eight thirty టూలో ఉన్నాయి sir. Arrow Green Tech eight thirty టూలో ఉన్నాయి Sir.
Arrow Green Tech. Yes ma'am.
Eight thirty టూలో ఇవాళ ఒక్కరోజు సెవెంటీన్ పర్సెంట్ పడిపోయింది సార్. ఎందుకు పడిపోయింది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. సార్ సుజ్లాను ఫిఫ్టీ సిక్స్టీన్ రూపీస్లో ఉన్నాయి సార్, యావరేజ్ చేయమంటారా?
సుజ్లాను మీరు లాంగ్ హోల్డింగ్ అయితే చే చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు నాతో అవసరం లేదు, ఇది నాకు పక్కన పెట్టుకుంటాను, నేను లాంగ్ ఫర్ హోల్డింగ్ అది అనుకుంటే మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్ అయితేనే అది చేసుకోవాలి. ఎందుకంటే గ్రీన్ ఎనర్జీ రావాలంటే కొంచెం టైం పడుతుంది సుజ్లాన్ రెన్యూబుల్ ఎనర్జీ. సో డెఫినెట్గా long holding five years ten years target పెట్టుకొని అది ఆ స్క్రిప్ట్ పడ్డప్పుడల్లా మనం అనుకున్న దాంట్లో కొంత పర్సంటేజ్ అక్రూడ్ చేసుకుంటా ఉంటే బెస్ట్ అండి. ఫ్యూచర్ జనరేషన్ కదా అది ఆ సెక్టర్. సో డెఫినెట్గా అట్లా చేయాలి. ఎందుకంటే మనం పెట్టుకొని రెండేళ్ళు రాగానే మనకేం రాలేదన్న ఫీలింగ్ వస్తుంది. సో డెఫినెట్గా లాంగ్ హోల్డింగ్ అయితే అది రీట్రేస్మెంట్ అయినప్పుడు కొనుక్కోండి. తర్వాత రెండోది యారో గ్రీన్ టెక్ అన్నారు మీరు. పెద్ద చిన్న కంపెనీ అండి ఇది. రిజల్ట్స్ కూడా తగ్గినాయి. Fifty seven crores turn over ఏది మార్చ్లో, జూన్లో ట్వంటీ ఫార్టీ టూ క్రోర్స్.
ఓకే.
అది కొంచెం తగ్గినాయి. ఎక్స్పెన్సెస్ కొంచెం తగ్గించుకున్నారు కానీ సేల్స్ కొంచెం బాగా తగ్గినాయి. సో డెఫినెట్గా అది కొంచెం దానివల్ల ఇదవుతుంది. సో మళ్ళీ మీకు ఎందుకంటే వాళ్ళ డెట్ తగ్గించుకుంటున్నారు, ఆల్మోస్ట్ డెట్ ఫ్రీ కంపెనీకి వస్తుంది. డెట్ ఫ్రీ అయినాక వాళ్ళకి సర్ప్లసే కదా, సో వచ్చింది. అందుకని కొంచెం రీట్రేస్మెంట్ అయింది. మీకు ఏదైనా సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ దాకా వచ్చే ఛాన్స్ ఉంది. అక్కడి నుంచి మళ్ళీ మీకు రావాలంటే పైకి రావాలంటే సెవెన్ సెవెంటీ కనుక క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. లాంగ్ హోల్డింగ్ అయితే ఉంచుకోండి మేడం, ఏం ఏం పర్లేదు.
రైట్ మేడం, అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Yes sir, సార్కి చెప్పండి ఏ దేని గురించి కనుక్కోగలుగుతున్నారు?
సార్ నేను రుషీల్ డెకోర్ గురించి కనుక్కోవాలనుకుంటున్నాను.
ఏదండి?
ఋషి
రుషీల్ డెకోర్.
డెకోవర్, ఋషి డెకోవర్ అంట.
Rushi Decor, okay.
వచ్చిందండి.
Twenty two point four point seven six come point seven six పెరిగింది సార్ ఇవాళ. ఇది కొంచెం ఇంకా డౌనే ఉందండి. అంత పెద్ద లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది. ఏదైనా మీకు హై కూడా రీసెంట్ హై కూడా థర్టీ వన్, అక్కడి నుంచి మీకు డౌన్ అవుతుంది. లీస్ట్ లోయెస్ట్లో అంటే ట్వంటీ టూ. సో అక్కడ దాకా అంటే పెద్ద స్క్రిప్ట్ కాదు, మీరు మంచి ఫండమెంటల్ ఉన్న కంపెనీ సెలెక్ట్ చేసుకోండి దయచేసి. మీకు ఏదన్నా అట్లా న్యూస్ ఏదైనా కావాలంటే ఏం ఎట్లా చేయాలి, సలహాలు కావాలంటే నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఫోన్ చేయండి, నేను విపులంగా చెప్తాను.
ఎస్ సార్, సార్ అదండి సూచన సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ అండి.
Hello, good morning sir, Nagarjuna sir.
Good morning sir. Yes sir, Prabhu గారికి ఏ స్టాక్ గురించి అడుగుతున్నారో అడగండి, స్టాక్ పేరు క్లియర్గా చెప్పండి.
నేను Kotpalli నుంచి. నజారా టెక్నాలజీస్ కరెంట్ ప్రైస్లో బై చేయొచ్చా సార్? ఒకటి వెటెక్ వ్యాబ్యాగ్ ప్రాఫిట్స్లో ఉన్నాను, హోల్డ్ చేయమంటారు, సెల్ చేయమంటారు?
రెండోది ఏంటండి?
వాటెక్ వ్యాబ్యాగ్, విఏటిఈసిహెచ్.
వాటెక్ సార్, వాటెక్ లాంగ్ హోల్డింగ్ చేసుకున్న దాదాపు రెండు వేల దాకా వచ్చే ఛాన్స్ ఉంది సార్.
వాటెక్.
అది అది ప్రాఫిట్లోనే ఉన్నారు, రీట్రేస్మెంట్ అవుతుంది అనుకు, ఎందుకంటే అది కొంచెం సెవెంటీన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ దాకా వస్తుంది, మళ్ళీ థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ దాకా వస్తుంది. అది టూ థౌజండ్ రావాలి యాక్చువల్గా, షార్ట్ టర్మ్లో రావచ్చు. మీకు టార్గెట్ పెట్టుకొని ఇలా అప్పటిదాకా వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి, లేదా న్యూస్ని బట్టి అటు ఇటు ఇదవుతుంది కాబట్టి సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో అమ్ముకుంటూ మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు. టూ లాంగ్ టర్మ్ అయితే టార్గెట్ టూ థౌజండ్ వరకు హోల్డ్ చేయొచ్చు సార్. అది డెఫినెట్గా మంచి కంపెనీ అది. నజారా టెక్నాలజీస్ అన్నారు, fourteen thirty nine fresh buying అన్నారు. ఇది one point two seven percent ప్లస్లో ఉంది ఇవాళ. ఇది కొంచెం బ్రేక్అవుట్ అయింది సార్, ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. సిక్స్టీన్ ఫిఫ్టీ సిక్స్టీన్ హండ్రెడ్ దాకా రావచ్చు అంతవరకు. అక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది, అక్కడ నుంచి కొంచెం మళ్ళీ రీట్రేస్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో జూన్ క్వార్టర్ కొంచెం తగ్గింది మార్చ్ మీద. మార్చ్ ఫైవ్ ట్వంటీ క్రోర్స్ అయితే జూన్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ స్లైట్గా తగ్గింది. సో ఎక్స్పెన్సెస్ అయితే తగ్గించుకున్నారు, ఆపరేటింగ్ మార్జిన్స్ కూడా పర్వాలేదు. సో నెక్స్ట్ క్వార్టర్ చూస్తే కొంచెం మనకు డైరెక్షన్ వస్తుంది. ఇది హోల్డ్ చేసుకోవచ్చు సార్, ఎంటర్ కావచ్చు మీరు. అది ఎక్కువ మనం అనుకున్నట్టు ఎక్కువ ప్రాఫిట్స్ కాకుండా ఈ రేంజ్ వరకు అనుకున్న వరకు అయితే ఓకే. అక్కడ మళ్ళీ రీట్రేస్మెంట్ అయినప్పుడు కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే మీకు థర్టీన్ అంటే ఫోర్టీన్ ఫోర్టీన్ థర్టీ కనుక కట్ అయితే కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీకు అక్కడ మనం సపోర్ట్ లెవెల్ ఉంది sir, strong support level.
Right sir. Sir మరో కాలర్ లైన్లో రండి, పూణే నుండి. Sir good morning sir.
Good morning sir. Good morning Prabhu garu.
Sir
Good morning అండి.
Sir, Stylam Ind, S T Y L A M I N D, Stylam Ind.
Style Stylam Industries sir, fresh entry sir.
అవును sir, Stylam Industry sir and Quess, Q U E S S, Quess Corp,
Q U E S S, one second.
U Uni Ecom, U N U N I E C O M sir.
ఈ రెండు fresh ఈ రెండు ఫ్రెష్ entry అండి. Fresh ఎంట్రీనా రెండు?
Sir లేదు సార్, వన్ ఇయర్ నుంచి హోల్డ్ చేస్తున్నాము ఈ మూడు stocks sir, Stylam Ind, Quess, Uni Ecom. Approximately thirty percent down side ఉన్నాయి సార్. లాస్ట్ వన్ ఇయర్ నుంచి హోల్డ్ చేస్తున్నాను. సో అదే సిక్స్ మంత్స్ మైండ్ సెట్స్ లో ఇవి హోల్డ్ చేయాలా లేకుంటే సేల్ చేసుకోవచ్చా?
జనరల్గా లాస్ట్లో తీసేయమని చెప్పలేము. బాగా మారి ఆ స్క్రిప్ట్ మనకి మరీ భయంకరంగా మనం ఫండమెంటల్స్ లేని కంపెనీ అయితే అనుకోవచ్చు. అట్లాంటి కంపెనీలు మనం ఎంత పడి ఇదైనా ఇంకా పోతూనే ఉంటుంది. కాబట్టి జనరల్గా ఫండమెంటల్స్ అంటే ఎట్లా చూడాలి, సేల్స్ బాగుందా, గ్రోత్ బాగుందా, ఎబిటా బాగుందా, మార్జిన్స్ పెరుగుతున్నాయా లేదా, ఇట్లాంటివి చూసుకుంటే కంపెనీ మీద ఏమన్నా నెగిటివ్స్ ఉన్నాయా, మేనేజ్మెంట్ మీద డైవర్సిఫికేషన్ ఫండ్స్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉందా, కన్సిస్టెంట్గా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కనుక ఆ కంపెనీ ఇస్తుంటే మీకు డెఫినెట్గా మంచి కంపెనీ కిందే లెక్క. మినిమం మినిమం ఫోర్టీన్ పర్సెంట్ అట్లా ఇచ్చిన సో డెఫినెట్గా లాంగ్ టర్మ్లో ఇది ఉంటుంది. సో ఇది మా జూన్ క్వార్టర్ కొంచెం తగ్గినాయి సార్ రిజల్ట్స్. నెక్స్ట్ క్వార్టర్ కూడా కొంచెం వన్ టూ అంటే ఇంకొక రెండు క్వార్టర్ చూస్తే కానీ దీని డైరెక్షన్ రాదు. అంటే ఆపరేటింగ్ మార్జిన్స్ బాగా తగ్గినాయి. సో డెఫినెట్గా అందుకని కొంచెం టైం పట్టింది సార్. ఇది హోల్డ్ చేయొచ్చు, పర్లేదు. తర్వాత క్వెస్ట్ కార్పొరేషన్ అన్నారు, ఇది టూ సిక్స్టీ ఎయిట్ ఉంది, ఇవాళ two point seven seven percent down ఉంది. ఇది ప్రాఫిట్ బుకింగ్లో ఉంది సార్. ఇంకా ఇంకా డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. టూ టూ సిక్స్టీ కనుక కట్ అయితే ఇంకొంచెం టూ ఫిఫ్టీ వన్ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇది డౌన్ ట్రెండ్ ఉంది, కొంచెం ఆగండి.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, Kiran from Bengaluru. Sir good morning అండి.
Good morning sir.
Yes sir. Sir A script గురించి అడుగుదాం అనుకుంటున్నారు? స్పెల్లింగ్తో సార్ చెప్పండి sir.
Sir, last time నేను కాల్ చేసినప్పుడు నిఫ్టీ క్యాపిటల్ మార్కెట్ గురించి చెప్పారు. ఓ ఫోర్ స్టాక్స్ అవి మంచిగా పర్ఫామ్ చేస్తుంది.
ఓకే
మార్కెట్ ఇంత పడినా కానీ ఇంకా అక్కడే ఎక్కువ డౌన్ఫాల్ అనేది ఏం లేదు.
ఓకే
అట్లాంటివి ఏమైనా ఇంకా ఓ ఫైవ్ స్టాక్స్ ఏమైనా ఉంటే చెప్పండి సార్.
జనరల్గా ఏంటంటే మనం మనం ఎంటర్ అయ్యే టైము ఎప్పుడు కొన్నామో ప్లస్ అన్ని పారామీటర్స్ ఉంటాయి. సో మీకు అన్నీ అనుకూలించినప్పుడు వస్తుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా అట్లానే వస్తుంది అని అనుకోవద్దు. దయచేసి ఫండమెంటల్స్ ఉన్నప్పుడు రీట్రేస్మెంట్ అనేది సర్వసాధారణం. ఫండమెంటల్స్ ఉన్న కంపెనీస్ రీట్రేస్మెంట్ అయినప్పుడు కొనుక్కుంటే మంచిది. మీకు నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఒకసారి ఫోన్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మీకు విపులంగా చెప్తాను, దాన్ని బట్టి ముందుకెళ్ళచ్చు.
రైట్ సార్. సార్ అదండి సూచన కిరణ్ గారు. సో మరో కాలర్ అండి, లక్ష్మణ్ ఫ్రమ్ పోలవరం. నమస్తే అండి లక్ష్మణ్ గారు.
గుడ్ మార్నింగ్ మూర్తి గారు, good morning Prabhu గారు.
Good morning
Sir good morning sir.
sir.
Sir T C S fresh buying అండి, ఎక్కడ కొనొచ్చు అంటారు?
Sir అది ఫోర్ థౌజండ్
T C S.
అండ్ ఇంకో ఇంకోటి తేజస్ నెట్వర్క్ అండి, ఆల్రెడీ బై చేశాను, లాస్లో ఉన్నా.
ఫోర్ అది ఎంతలో సార్, ఎంతలో కొన్నారు తేజస్?
తేజస్ వచ్చి సిక్స్ నైంటీ సెవెన్ అండి.
Six ninety seven. Okay. T C S four thousand five hundred నుంచి పడింది సార్ ఇది. సో డెఫినెట్గా Three thousand లెవెల్లో ఉంది.
Yes sir.
ఇక్కడ ఇంతకించి కింద డౌన్ రావట్లేదు, ఎందుకంటే స్క్రిప్ట్లు కూడా బాగా పడ్డాయి, IT index కూడా బాగా పడింది. నెక్స్ట్ మనకి డెఫినెట్గా యూఎస్లో కూడా ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో వచ్చింది. వాళ్ళు అటు ఇటు చేసి ఫైనల్గా ఇంట్రెస్ట్ రేట్లు కట్ చేద్దామని తీర్మానించుకున్నట్టున్నారు. సో నేను ఇన్ఫ్లేషన్, యూఎస్ ఇన్ఫ్లేషన్ కూడా వచ్చింది. డెఫినెట్గా వాళ్ళది కూడా ఇంట్రెస్ట్ రేట్లు కట్ అవుతాయి, మనది కూడా ఇంట్రెస్ట్ రేట్లు నెక్స్ట్ కట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి నెక్స్ట్ టూ క్వార్టర్స్ కూడా.
అవును,
అప్పుడు ఈ IT కంపెనీలు బాగా పెరిగే ఉంటుంది. మార్కెట్ హైకి రావాలంటే ఈ బ్యాంకింగ్ స్టాక్స్, IT index ఈ రెండు మేజర్గా సపోర్ట్ చేస్తే మళ్ళీ వస్తాయి. టీసీఎస్ మళ్ళీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లాంగ్ హోల్డింగ్ అయితే పెట్టుకోండి. తేజస్ నెట్వర్క్ బాగా కన్సల్టేషన్ అవుతుంది sir, down side consult consultation last year high నుంచి డౌన్ అయింది, ఇంకా కొంచెం వీకే ఉందండి. ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్ అయ్యి మీకు సిక్స్ ఎయిటీ కనుక క్రాస్ అవుతుంటే అప్పుడు మనం ఆలోచించవచ్చు, అప్పుడు దాకా వెయిట్ చేయండి.
ఎస్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ లక్ష్మీనారాయణ గారు. Sir good morning.
Sir good morning sir.
Yes sir, మీరు స్టాక్స్ స్పెల్లింగ్తో చెప్పండి, ప్రభు గారు వింటున్నారు.
Sir sir P G Electroplast P G Electroplast అది ఎయిట్ హండ్రెడ్లో కొన్నాం సార్, చాలా డౌన్ అవుతుంది.
PG PG electro okay అండి. ఇది టూ డేస్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొట్టేశారండి.
పీజీ ఎలక్ట్రోఫాస్ట్.
సో డెఫినెట్గా ఇది ఉంచుకోవచ్చు అండి, హోల్డింగ్ లాంగ్ టర్మ్ అనుకుని ఉంచుకోవచ్చు.
అదే ఏం
మీకు యావరేజ్ కూడా చేయొచ్చండి, ఎందుకంటే బాగా డిఫరెన్స్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే బాగా పడినట్టు కదా.
అంటే యావరేజ్ చేయమంటారా సార్?
మీకు రిజల్ట్సే కొంచెం తగ్గినాయి. నైన్టీన్ నైన్టీన్ టెన్ క్రోర్స్ అయితే June quarter fifteen hundred crores. Expenses కొంచెం పర్వాలేదు, అన్ని మిగతా అన్ని పర్వాలేదు కాబట్టి తగ్గింది, టర్న్ ఓవర్ తగ్గింది, కొంచెం సేల్స్ తగ్గింది కాబట్టి కొంచెం ఇది నెక్స్ట్ టూ క్వార్టర్స్ చూస్తే మనకి డైరెక్షన్ వచ్చేస్తుంది ఈ టూ క్వార్టర్స్ లోపలే. సో డెఫినెట్గా హోల్డ్ చేసుకోండి, ఇక్కడ కూడా యావరేజ్ చేయొచ్చు.
రైట్ అండి, అదండి సార్ లక్ష్మీనారాయణ గారి సూచన. సార్ మరో కాలర్ లైన్లో ఉండండి. Good morning Durga madam. Good morning madam. Madam call drop అయినట్టుందండి. So sir sir Durga గారు నమస్కారం అండి. Hello hello sir. So sir అది పొజిషన్ సార్, కాల్ డ్రాప్ అయినట్టుంది. నీవే వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తారు. సో సార్ అంటే ఇప్పుడున్న పొజిషన్లో మరి మార్కెట్లో ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను సార్, ఎలా వెళ్దాం?
సార్ ఇప్పుడు డైరెక్షన్ తెలియాలి, దిక్సూచి తెలియాలి. సో తెలియాలంటే ఈ రెండు రోజులు కొంచెం మార్కెట్ ఒక రోజు ప్లస్ ఒక రోజు మైనస్ అట్లానే ఉండొచ్చు. కార్పొరేట్ రిజల్ట్స్ బట్టి వెయిటేజ్ ఉంటుంది, పైకా అప్పర్ సైడా డౌన్ సైడా అనేది.
ఓకే,
సో ఫ్రైడే మనకు చూస్తే ఫ్రైడే కనుక పాజిటివ్ న్యూస్, వారు కనుక ఆగిపోయింది అంటే మార్కెట్ మళ్ళీ టూ మనకి మంచిదే కదా, వారు ఆగిపోతే ఇండియాకి మంచిదే, ప్లస్ అన్నిటికీ ఎక్స్ట్రా రష్యా కూడా శాంక్షన్స్ ఎత్తేస్తారు.
అంతే కదండి.
సో అన్నీ ఇండియాకి కూడా ప్లస్ పాయింటే కదా. సో డెఫినెట్గా మార్కెట్ కనుక ఇది కనుక పాజిటివ్ వస్తే నెక్స్ట్ వీక్ కొంచెం బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. మే ట్వెల్త్ మనం చూసాం కదా, సీజ్ ఫైర్ పాకిస్తాన్ అయినాక థౌజండ్ పాయింట్స్ పెరిగింది.
అవును సార్,
ఆ తర్వాత మళ్ళీ ఆ మూమెంటే లేదు.
అవునవును,
ఏదన్నా స్ట్రాంగ్ న్యూస్ అంటే ఈ న్యూస్ అనుకోవచ్చు, తర్వాత వన్ డేలోనే బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
రైట్ రైట్. తప్పనిసరిగా సార్ మీరు చెప్పినట్టంటే అది మంచి శుభపరిణామం, తప్పనిసరిగా జరగాలని కోరుకుంటున్నాం. సార్ మరో కాల్ తీసుకుందాం. భరత్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Yes sir, ఏ స్టాక్స్ అడగాలనుకుంటున్నారు చెప్పండి, స్పెల్లింగ్తో సహా.
సార్ నాకు కొన్ని పెన్నీ స్టాక్స్ గురించి కావాలి సార్, కొన్ని information.
Pen Penny stocks అయితే మీకు ఇన్ఫర్మేషన్ స్టడీ చేసి చెప్పాలండి. మీకు నెంబర్ డిస్ప్లే అవుతుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి, అది టైం తీసుకొని నేను చెప్తాను, మీకు విపులంగా చెప్తాను దానికి.
Okay okay.
Okay sir, thank you very much.
sir మీరు తర్వాత సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి. సార్ గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ గుడ్ మార్నింగ్ మూర్తి గారు.
Yes sir, sir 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 సార్తో మాట్లాడండి, స్పెల్లింగ్తో సహా క్లియర్గా చెప్పండి.
ప్రభు గారు good morning sir.
Very good morning sir.
Sir sir ఇప్పుడు ఎన్ఎస్డిఎల్ అండ్ ఎన్ఎస్డిఎల్ తీసుకొచ్చారు సార్.
ఎన్ఎస్డిఎల్
అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే సెవెన్ సిక్స్టీ ఎయిట్ హండ్రెడ్ నుంచి కొంచెం పెరిగింది. సో అక్కడి నుంచి కొంచెం రీట్రేస్మెంట్ అవుతుంది. ఇవాళ కూడా three point five three percent down ఉంది. అంటే స్టార్టింగ్లో డేటా ఏం ఉండదు కాబట్టి ఆల్రెడీ ఉన్నోళ్ళు, అలాట్మెంట్ అయిన వాళ్ళు కొంచెం ప్రాఫిట్ తగ్గుతుందని భయంతో కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకొని అట్లా ఉంటారు. మనం లాంగ్ హోల్డింగ్ అయితే మీరు అనుకుంటే మటుకు డెఫినెట్గా హోల్డ్ చేయొచ్చు, ఏ రేట్లో అయినా కొనుక్కోవచ్చు. నేను చెప్పిన ఐదు స్టాక్లు కూడా వీటిలో ఇది ఈ దాంట్లో ఇది ఒకటి. సో డెఫినెట్గా ఇది ఎక్కడ కొనుక్కున్నా మన టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ దాకా వెయిట్ చేయొచ్చు. డెఫినెట్గా మంచి కంపెనీ అండి, డౌటే లేదు. సో డెఫినెట్గా లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మటుకు ఎంటర్ కాండి. కాకపోతే తగ్గుతుంది అనుకున్నప్పుడు ఇవాళ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, రేపు కూడా చూడండి. ఎప్పుడైతే యూటర్న్ తీసుకొని కొంచెం స్లైట్గా బెండ్ ఇచ్చి మనకి ఓకే పర్వాలేదు ఇక్కడ నుంచి పెరుగుతుందన్న ఆలోచన వస్తుంది, అప్పుడు ఎంటర్ కాండి. ఒకవేళ లేదా డౌన్ ట్రెండ్ అయినప్పుడు కొంచెం ఆగండి.
రైట్ సార్. సో సార్ అదండి సూచన సార్. సో సో సార్ ఇక్కడ ఫైనల్గా సార్ ఒక ఒక ట్వంటీ సెకండ్స్లో సార్ ఎలాగా ముందుకు ఎలా వెళ్ళాలి ఒక్కరోజు?
అంటే ఇవాళ రేపు కూడా ప్లస్లోనే క్లోజ్ అవ్వచ్చా అంటే I'm optimistic, డెఫినెట్గా ప్లస్లోనే క్లోజ్ అవ్వాలనుకుంటానండి నేను.
okay రైట్.
సో ఎందుకంటే అందరు బాగుంటారు, ఇన్వెస్టర్స్ అందరు బాగుంటారు కాబట్టి.
అందరూ బాగుంటారు కాబట్టి తప్ప మనం అలాగే ఆశిస్తాం కాబట్టి.
సో డెఫినెట్గా ఆ నెగిటివ్ కోసం చూస్తుంది కాబట్టి ఇవాళ కొంచెం ప్లస్లో ఉన్నా రేపు ఆఫ్టర్నూన్ నుంచి ప్రాఫిట్ బుకింగ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి.
రైట్ సార్, తప్పనిసరిగా.
సో పొజిషన్స్ ఏం ఉంచరు కాబట్టి, ఎల్లుండి ఇష్యూ ఉంది కాబట్టి అంటే ఒకవేళ నెగిటివ్ వచ్చింది అనుకోండి, సో అప్పుడు కష్టం కదా.
ఎస్ సార్,
అందుకని రేపు మధ్యాహ్నం నుంచి క్లియర్ చేసుకుంటారు. రేపు మధ్యాహ్నం నుంచి మార్కెట్ తగ్గే అవకాశాలు ఉన్నాయి.
రైట్ సార్, అలాగేనండి. Thank you ప్రభు గారు, thanks for joining for today's live program sir.
Thank you sir, thank you.
So చూసారుగా, ఇది ఇవాళ బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో ప్రభు గారితో కలుసుకుని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.